కొబ్బరికాయలు మనగాడు కొబ్బరికాయలు తెచ్చారు. యాభై రూపాయలు, వంద రూపాయలు, పెద్ద పెద్ద.
మధులత.
బాబు
ఓకే, గుంటూరు నగరంలో ప్రధాన రహదారిగా ఉన్నటువంటి డొంక రోడ్డు ప్రాంతంలో చాలా కాలం నుంచి ఉన్నటువంటి ప్రధానమైనటువంటి సమస్య మూడు వంతెనల రోడ్డు, మూడు వంతెనల కింద ఉన్నటువంటి రోడ్డు. అలాగే చుక్క వర్షం పడినా కూడా ఇక్కడ పెద్ద ఎత్తున నీళ్లు ఆగిపోయి స్థానికంగా ఉన్నటువంటి ప్రజలతో పాటు ప్రతి ఒక్కరు కూడా ఇబ్బంది కలుగుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. గత ఐదు సంవత్సరాల్లో ఇటువైపు తొంగి చూడకుండా డ్రామాలు ఆడినటువంటి పరిస్థితులు మనందరూ కూడా తెలుసు. వర్షం వర్షం పడిన రోజు వచ్చి ఆనాడు శాసనసభ ఉన్నటువంటి వ్యక్తి అనేక రకాలుగా ప్రజలను నమ్మబలికేనట్టు కార్యక్రమాలు చేశారు తప్ప ఎక్కడ కూడా అవసరమైనటువంటి ప్రణాళికలు కానీ ఆలోచనలు చేయకుండా అభివృద్ధికి అవసరమైనటువంటి కార్యక్రమాలు చేయకుండా వదిలేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. దీన్ని గమనించి వెంటనే స్థానికంగా ఉన్నటువంటి కూటమి నాయకులందరి సహకారంతో వెంటనే ఈ కార్యక్రమాన్ని తీసుకోవాలని చెప్పి ఆలోచన చేసి ఈరోజు సీసీ రోడ్డుతో పాటు ఏదైతే డ్రైన్ ఉందో దాన్ని కూడా ఎక్స్టెండ్ చేసేటువంటి కార్యక్రమాన్ని తీసుకొని దాదాపు ఇరవై లక్షల రూపాయలతో ఈ కార్యక్రమాన్ని ఈరోజు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా డొంక రోడ్డు ప్రాంతం అమరావతి రోడ్డు నుంచి కొత్తపేటకి వెళ్ళేటువంటి ఈ రోడ్డు ముఖ్యంగా మూడు వంతెనల కింద ఉన్నటువంటి వాటర్ రాకుండాటువంటి పరిస్థితితో పాటు రాబోయేటువంటి రోజుల్లో డొంకొడ్డు డొంక రోడ్డు ప్రాంతాన్ని మరింత అభివృద్ధి చేసేటువంటి దిశగా ఏదైతే మెయిన్ బొంగరాల బీట్ రోడ్డు ఉందో దాన్ని కూడా ఎక్స్టెన్షన్ చేసేటువంటి కార్యక్రమాన్ని కూడా తీసుకొని ఈ ప్రాంతాన్ని పూర్తిగా అభివృద్ధి చేసేటువంటి దిశగా ముందుకు సాగుతామని చెప్పి తెలియజేస్తూ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత స్థానిక సంస్థల్లో అభివృద్ధి కార్యక్రమాలు వేగంగా జరుగుతున్నటువంటి పరిస్థితులు మనందరం కూడా చూస్తూ ఉన్నాం. నగర ప్రజలందరూ కూడా అవసరమైనటువంటి కార్యక్రమాలు మీకు ఎప్పుడు ఎటువంటి అవసరం వచ్చినా స్థానికంగా కూటమికి సంబంధించినటువంటి నాయకులందరూ కూడా అందుబాటులో ఉంటారు. మీరు ఎటువంటి సమస్య వచ్చినా కూడా తప్పకుండా మా దృష్టికి తీసుకుని రండి. మీకోసం పనిచేయడానికి నేను, నాతో పాటు కూటమి నాయకత్వం అందరూ కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తాము.